అందరికీ నమస్కారం ఈరోజు పావల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు భారీ లెవెల్లో ప్రెస్ మీట్ ఒకటి అరేంజ్ చేశారు ఆయన పార్టీ గురించి మాట్లాడకపోగా కావలి ఎమ్మెల్యే రెడ్డి గారు వైసీపీ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్నారని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు అయ్యా ప్రతాప్ రెడ్డి గారు నువ్వు అక్రమ కేసుల గురించి మాట్లాడితే పెద్దోళ్ళ సామెత ఒకటి ఉంది పెద్దవాళ్ళ సామెత పత్తిభర్త పర్వాణం కాస్తే తెల్లారిందాక లేదంట అట్టాకుంద నీ పరిస్థితి నువ్వు ఎవరకో బాబులే కావాలి నియోజకవర్గంలో ఆరో వాటి ఎన్నికల పనులు నువ్వు ఇన్ని అక్రమ కేసులు పెట్టించేవాళ్ళు నీకే తెలుసు నా మీద నా తమ్ముడి మీద ఎన్ని అక్రమంగా కేసులు పెట్టి మమ్మల్ని వేధించావో నీకు తెలుసు మాకు తెలుసు నువ్వు ఏదో ఒక చిన్న గొడవని ఒక రాజకీయ కుట్రలాగా సృష్టించి ఆ రోజు బయట నుంచి మనుషులు తెప్పించి మా తమ్ముడిని సమ్మిట్తో కొట్టి గొడ్డతో నరికిచ్చింది నువ్వు కాదా మా తమ్ముడిని నారాయణ హాస్పిటల్లో తేనిపించుకుని మేము ట్రీట్మెంట్ చేపిస్తుంటే అప్పుడున్న శ్రీనివాసులు గౌడ్ సీఏ గారు చెప్పి నువ్వు మీద పెట్టించిన వాస్తవం కదా నువ్వు మర్చిపోయావా అక్రమ కేసులు అంటే ఇదే ఇదే అక్రమ కేసులు కావాలి ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే మీ వైసీపీ క్యాండిడేట్ పెట్టుంటే ఈ రోజు నీ ప్రెస్ లో అంతమంది అని కూర్చునేవాళ్ళు కాదు ఇది అర్థం చేసుకో అక్రమ కేసులు అక్రమ కేసులు ఎన్ని పెట్టితే అక్రమ కేసులు నువ్వు ఆరోబాటులో కళ్ళు గీత కార్మికుల్ని నెంబర్షిప్ కోసం మేము అడిగితే ఆ రోజు మా మంది ఇన్ని కేసులు పెట్టించావు గుర్తులేదా నీకు లోకేష్ పాదయాత్ర వస్తుందని నన్ను తీసుకెళ్ళి బెదిరించి నీ ఇంట్లో ఆ రోజు వాళ్ళని పిలిపించి నువ్వు కండో కప్పాలని చూసావు ఇది వాస్తవం కదా ఈ పనులు మా ఎమ్మెల్యే చేస్తుంటే రోజు నీ పార్టీ ఉండేది కదా కాలంలో నువ్వు అక్కడ కేసుల గురించి మా ఎమ్మెల్యే గురించి ఎలాంటి మాటలు పక్కాడటం సమంజసం కాదు దయచేసి మా ఎమ్మెల్యే గారి గురించి ఇంకొకసారి నువ్వు అసమర్థుడు కాబట్టే నీ జాతక కాబట్టి నిన్ను ఓడిపోయావు ఆయన గెలిచాడు నీలాగా ఎక్కడా ఆయన అక్రమాలు చేయలా నీలాగా ఆయన ఎక్కడా రౌడీసా చేయలా నువ్వు రౌడీ అప్పుడు నీ గోండాలు పెట్టుకుని మమ్మల్ని అందరినీ బెదిరించావు అప్పుడు పోలీసులు కూడా నువ్వు బోండాలా వాడేవు ఇప్పుడు అదే పోలీసు నిజాయితీగా డ్యూటీ చేస్తుంది నీ లాగాని కృష్ణారెడ్డి గారి పోలీసులు వాడుంటే నీ పరిస్థితిని గుర్తించుకో నా మీద అక్రమ కేసులు పెట్టాడు నీ మీద అక్రమ కేసులు పెడితే నీ నువ్వు కావుల్లో ఉండి పోరాడాలా నువ్వు ఎందుకు ఫలారైపోయావు నీ తప్పు లేకపోతే నువ్వు ఎందుకు కావులు నువ్వు ఫలారైపోయావా నీ చేతగాంత నీ చేతగానే వ్యవహారాల్లో నీ రౌడీజాన్ని నువ్వు చేసి ఒక మంచి మనిషి మీద ఇలాంటి నిందలు వేయడం తప్పు ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే దర్మ కృష్ణారెడ్డి గారి మీద ఇంకోసారి కానీ ఈ అక్రమ కేసులు ఇలాంటివన్నీ మాట్లాడితే నీకు బాగోదు నైట్ పన్నెండు గంటలకి నైట్ పన్నెండు గంటలకి అప్పుడు నీ తొత్తులుగా పనిచేసిన పోలీసు మా ఇంటికి వచ్చి మా మరతలు చిన్న బిడ్డ వేసి కొనుక్కోటే పన్నెండు గంటలకు తీసుకొచ్చారు మా అమ్మని మా మిశస్సుని మా తమ్ముడు వారిని అందరూ కూర్చొని నైట్ అంతా కూర్చోబెట్టారు నీకు సిగ్గుండాల అక్రమ కేసుల గురించి మాట్లాడడానికి నువ్వు చేసిన అరాచకాలు చెప్పుకుంటూ పోతే ఒక చెప్తా నీ మీద నువ్వు చేసింది అందుకని దయచేసి మరొకసారి మా ఎమ్మెల్యే గారి గురించి అసభ్యకరంగా కానీ మాట్లాడితే నీకు బాగుండదని హెచ్చరిస్తున్నాం